ప్రతిష్టతను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజల సేవా భావనతో, మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడును. నిస్వార్థంగా.
నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా తెలుగుదేశం పార్టీ పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజాసేవతో పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో ప్రజలకు ఉజ్వల
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి అన్న గారికి, అలాగే నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య గారికి.
ఎందుకంటే నాకు ఫస్ట్ మన చాలా నేర్చుకోవాలి అన్న వాళ్ళ దగ్గర. మన రాజశేఖర్ అన్న అయితే మనకి ఎలక్షన్లో ఎంత సేవ చేశారో తెలుసు. ఏడుకి ఏడు కాన్స్టిట్యున్సీ గెలిపించారు అన్నకి. ఖచ్చితంగా ఏ చిన్న కార్యకర్త కూడా ఏదైనా సమస్య వస్తే ఖచ్చితంగా మీరు మాకు కాల్ చేయొచ్చు. మా ఆఫీస్
అభినందనలు. అదేవిధంగా జిల్లా కార్యవర్గం ఎన్నికైనటువంటి వెనక ఉన్నటువంటి అందరికీ కూడా అభినందనలు.
పార్టీ మరియు ప్రజలు
నాపై ఉంచిన విశ్వాసాన్ని
ప్రభుత్వము గత ప్రభుత్వంలో విసిగి వేసారిపోయి 2024 ఎలక్షన్లలో ఎన్నడూ లేని విధంగా 175 నియోజకవర్గాల్లో 160.
4 సీట్లు మన కూటమి ప్రభుత్వానికి కైవసం చేసిన రాష్ట్ర ప్రజలందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మన నంద్యాల జిల్లాకు వస్తే నాకు తెలిసి గతంలో ఎప్పుడూ లేని విధంగా 7 పార్లమెంటు సీట్లు, అలాగే ఒక 7 అసెంబ్లీ సీట్లు, ఒక పార్లమెంట్ సీట్తో పాటు మొత్తం స్వీప్ చేసిన ఇచ్చిన నంద్యాల పార్లమెంట్ అడ్డంకులు ఎదురైనా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని సమస్యలు వచ్చినా కానీ మేము ఈ పార్టీని విడవబోమని పార్టీని అంటిపెట్టుకుని ఉంచిన కార్యకర్తలకు అందరికీ మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తా ఉన్నా. మీ అందరి సహకారంతోనే, మీ అందరి కృషితోనే ఈరోజు మన పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లి ఇప్పుడు ఎట్లాగైతే మీరు ఈ పార్లమెంట్ స్థానంలో అన్ని టీడీపీకి ఎలా కైవసం చేశారో కూటమి ప్రభుత్వానికి, అలాగే రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో కూడా క్లీన్ స్వీప్ చేయాలని కూడా ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచులు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి ప్రతి ఒక్కరిని మన పార్టీకి కైవసం చేసుకోవాల్సిగా మీరు కృషి చేయాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అంతేకాకుండా గత వైసీపీ ప్రభుత్వం వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డామో మీకు అందరికీ తెలుసు. ముఖ్యంగా మన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారిని కూడా అక్రమంగా అరెస్ట్ చేసి ఈ నంద్యాల జిల్లాలోనే అరెస్ట్ చేయడం జరిగింది. కానీ దానికి ప్రజలందరూ చూసి ఇది అబద్ధం అరెస్ట్ అని చెప్పేసి పెద్ద ఎత్తున ఈరోజు మనకి ఇంత పెద్ద ఎత్తున మెజార్టీని ఇచ్చి ఈ మొత్తం కైవసం చేయడం జరిగింది. అంతేకాకుండా నారా లోకేష్ గారు అహర్నిశ
మీరు ఎట్లా చెప్పినట్టు అట్లా చేశాను. ఇప్పుడు కూడా గౌరవ అక్కకి ఒకటే, అక్క ఏమన్నా ఉండని ఖచ్చితంగా మీ ఆర్డర్ చేయండి. ఖచ్చితంగా నేను కానీ మా టీం మెంబర్స్ కానీ ఖచ్చితంగా మీ ఆర్డర్స్ని ఫాలో చేస్తాము. ఖచ్చితంగా మళ్ళీ 2029కి మళ్ళీ ఎట్లా చరిత్ర ఇది చేసామో కంపల్సరీ హిస్టరీ రిపీట్ చేస్తామని కోరుకుంటున్నాను. మనం కరెక్ట్ 6 నెలలు 7 నెలలు ఉన్నాయి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎలక్షన్కి ఖచ్చితంగా ఏకగ్రీవంగా మనం గెలిపించుకోవాలా. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ, ఎందుకంటే నేను చూస్తున్నాను ఇప్పుడు కూడా కార్యకర్తలు చాలా బాధపడుతున్నారు. ఖచ్చితంగా మీరు ఏం బాధపడకండి, ఖచ్చితంగా ఈ నాయకులు ఉన్నారు, ఖచ్చితంగా మీ పని చేస్తారు. మీరు గెలిపించినందుకు మాకు ఖచ్చితంగా మీ పని చేయడానికే మేము ఉన్నాము. ఖచ్చితంగా నంద్యాల కానీ ఏ కాన్స్టిట్యున్సీ కానీ ఖచ్చితంగా మేమందరం వస్తాము. ఖచ్చితంగా లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక టాస్క్ ఇచ్చినారు. మేము ఏదో పోస్ట్ వచ్చింది ఏదో చైర్ మీద కూర్చోవడం కోసం కాదు, ఖచ్చితంగా మీ సమస్యలు ఏమన్నా.